ఇది మాత్రం నిజంగా ఒక గ్రేట్ ఎక్స్పీరియన్స్ అండి. నిజంగా శరీరం ఎలా పనిచేస్తుంది అనేది కొంత అవగాహన వచ్చింది. నిజంగా దానికి మనం కోతులు వస్తున్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నేను మొబైల్ కూడా లాక్కెళ్తాయట. యాక్చువల్గా శరీరం నిజంగా తిన్న తర్వాత ఎంత అలసటగా ఉందో, తిన్న వెంటనే బయలుదేరిన అది కూడా. కాబట్టి మీరు ఎప్పుడైనా ఇట్లా రావాలి కొండెక్కాలి అనుకుంటే మాత్రం తిన్న అరగంట తర్వాత అన్నా రండి, లేదా తినక ముందన్నా రండి. దానివల్ల మీరు అలసిపోకుండా ఉంటారు. అది మాత్రం నాకు చాలా ఆ ఎక్స్పీరియన్స్ బాగా వచ్చింది. యాక్చువల్గా నిన్న ఎంత ఫ్రీగా నేను నడవగలిగానో ఈరోజు నేను నడవలేకపోతున్నాను. ఇదే రోడ్డు నిన్న వచ్చింది కూడా, ఇదే హైట్, కానీ చాలా ఫ్రీగా నడవగలిగాను. ఆ శక్తి ఉన్నింది నాలో. అంటే నేను అప్పటికి టిఫిన్ చేయలేదు, ఫ్రీగా ఉన్నాను కాబట్టి నేను ఎంత దూరమైనా ఈజీగా నడవగలిగాను. అంటే శరీరం మొత్తం నాకు శక్తిని అక్కడ కూడగట్టింది, నడవడానికి శక్తినిచ్చింది. ఇప్పుడు ఏంటంటే తినడం వల్ల తిన్నది ప్లస్ దానికి దీనికి శక్తి పోవడం వల్ల నేను చాలా శక్తిని కూడగట్టుకుని నడవాల్సి వస్తుంది. కాబట్టి ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే నడవాలనుకున్న వాళ్ళు మాత్రం పైకి, కానీ గుడి ప్రదక్షిణ చేయాలనుకున్న వాళ్ళైనా సరే టిఫిన్ చేసిన తర్వాత ఒక అరగంట తర్వాత అయినా నడవండి, లేదా టిఫిన్ చేయక ముందన్నా నడవండి. దానివల్ల చాలా శక్తి మనకి కావాల్సి వస్తుంది. కాబట్టి ఈ పాయింట్ అయితే మీరు గుర్తుపెట్టుకుంటారని అనుకుంటున్నాను. చూద్దాం ఇంకా నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో మీతో షేర్ చేసుకుంటాను. కానీ చెట్లు నాటుతున్నారు గురువుగారు వాళ్ళు కొంతమంది కలిసి. కొంత దూరం నడిచిన తర్వాత మళ్ళీ అలసట కొంచెం తగ్గింది. ఇప్పుడు ఫ్రీగా నడవగలుగుతున్నాను. అది కాకుండా కొంచెం డౌన్ ఉంది మధ్యలో, అది కూడా అలసట రాకుండా చేస్తుందని అనుకుంటున్నాను. మేబీ మళ్ళీ పైకి ఎక్కితే ఏమన్నా అలసట అనిపిస్తుందో ఏమో చూడాలి. ఇలా మనం నడుచుకుంటూ పైకి ఎక్కడం వల్ల మన ధ్యాస అంతా కూడా నడక మీద ఉంటుంది. కాబట్టి దీన్ని రమణ మహర్షి గారు ఏదో యోగం అని కూడా అన్నారు. దాన్ని అంటే యోగాలలో ఇది ఒక యోగం అనమాట. దాని పేరు నేను మర్చిపోయాను. అంటే కాన్సన్ట్రేషన్ అంతా ఇక్కడే ఉంటుంది మనకి. చాలా మైండ్ని ఇక్కడే కాన్సన్ట్రేట్ చేసి మనం నడుస్తాం కాబట్టి ఇది కూడా ఒక ధ్యాన యోగంలో ఒక యోగం. దాని పేరైతే నాకు గుర్తు రావట్లేదు, నాకు గుర్తొస్తే మళ్ళీ చెప్తాను. నేతి కుడితాంపా. సరే, మళ్ళీ ఇంకొంచెం దూరం వెళ్ళాక ఆ ఎక్స్పీరియన్స్ ఎట్లుందో కూడా షేర్ చేసుకుంటాను. ఓకే అండి. ఇంకొక విషయం కూడా మీతో చెప్పాలి. ఈ కొండలు ఇట్లా అప్ స్టేర్ ఎక్కేటప్పుడు మన కాళ్ళు పూర్తిగా భూమికి ఆనీయకుండా మడిమల్ని అసలు ఆనీయకండి. పాదాల ముందు భాగాన్ని ఏదైతే వేళ్ల దగ్గర ఉంటుందో ఆ భాగం మాత్రం ఆనిచ్చి శరీరం కూడా కాస్త బెండ్ చేసి నడవగలిగితే అప్పుడు ఎక్కువ స్ట్రెయిన్ కూడా అనిపించదు. జనరల్గా అంతా కాలంతా నేలకు ఆనిచ్చి నడుస్తాం మనం. అట్లా నడవకుండా కొద్దిగా వేళ్ళ దగ్గర ఆ భాగాన్ని, కాళ్ళ ముందు భాగాన్ని మాత్రం ఆనిచ్చి, అంటే మీరు గమనిస్తే నేను ఇప్పుడు అట్లానే నడుస్తున్నాను, అది కనిపిస్తుందో లేదో తెలియదు. చూడండి, ఇలా నడవడం వల్ల ఏంటంటే స్ట్రెయిన్ అనిపించదు, మడిమలు నొప్పి రావు. అలాగే బాడీ బెండ్ చేసి నడవడం వల్ల పైకి ఎక్కడానికి ఈజీ అవుతుంది అనమాట, బాడీ మీద స్ట్రెయిన్ పడకుండా. దారిలో అక్కడక్కడ బత్తాయి జ్యూస్ దొరుకుతుంది, 50 రూపాయలు. దీనిలో ఎటువంటి ఐస్ కానీ వాటర్ కానీ అలాగే నిమ్మరసం కానీ ఏది దానిలో యాడ్ చేయరు. ఆ బ్లూ వెనకాల బ్లూ కలర్ తెర వేసింది కదా, అదే అనమాట. అక్కడ ఆ జ్యూస్ తాగడం వల్ల మనకు కొంచెం శక్తి వస్తుంది కాబట్టి ఇంకొంచెం దూరం ఈజీగా నడవడానికి అవకాశం ఉంటుంది.
కాబట్టి మధ్యలో వీలైనంత మటుకు బత్తాయి జ్యూస్ తాగి నడవడం వల్ల కొంత శక్తిని కూడగట్టుకొని మళ్ళీ ముందుకు నడవచ్చు. అప్పుడు ప్రయాణం సాఫీగా సాగినట్టు ఉంటుంది, కష్టపడకుండా. కాబట్టి వీలైనంత మటుకు జ్యూస్ అయితే తాగండి. ఇట్లాంటి జ్యూస్ సెంటర్లు రెండే ఉన్నాయి. కాబట్టి మొదటిది ఇది, దీని తర్వాత ముందు ఇంకొకటి వస్తుంది. ఈ రెండిట్లో ఎక్కడ ఒక దగ్గర తీసుకోండి. 50 రూపాయలు ఉంటుంది. ప్యూర్ జ్యూస్ అనమాట అది, బత్తాయి జ్యూసు. ఓకే, ఇంకొక విషయం కూడా మీకు షేర్ చేయాలి. యాక్చువల్గా మనం ఇట్లా నడుస్తున్నప్పుడు మనకి శరీరంలో చెమట బాగా పట్టేస్తుంది. చెమట పట్టినప్పుడు జనరల్గా మనం చేసేది ఏంటంటే చెమట తుడిచేసుకుంటాం. అలా తుడుచుకోవడం వల్ల అంటే బాడీ మెకానిజం ఎలా ఉంటుందంటే, మన శరీరాన్ని అంటే నడిచేటప్పుడు వేడి మన బాడీలోంచి వస్తుంది కాబట్టి ఆ వేడిని తగ్గించడం కోసం అది శరీరంలో ఉన్నటువంటి వాటర్ని బయటికి తీసుకొచ్చి చెమట రూపంలో ఇస్తుంది మనకి. ఎప్పుడైతే మనం ఆ చెమటను మళ్ళీ తీసేస్తుంటామో బాడీ మళ్ళీ చెమటను పుట్టిస్తుంది. దానివల్ల కూడా కొంత శక్తి మనకి పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి చెమటని యాజ్ చేసి ఉంచండి, దానివల్ల శరీరం కూల్గా ఉంటుంది. అది బాడీ మెకానిజం. కాబట్టి బాడీ మెకానిజం తగ్గట్టే ఉండనివ్వండి. చెమట వచ్చినా కూడా తుడవకండి. ఇది నేను ఈ ప్రయాణంలో తెలుసుకున్న ఇంకొక రహస్యం. ఉదయాన్నే చాలామంది విరూపాక్ష గుడికి వచ్చారు పిల్లలతో సహా. వాళ్ళంతా హాయిగా ఎంజాయ్ చేసుకుంటూ రిటర్న్ అయిపోయారు. వాళ్ళు ఎప్పుడో ఉదయం 5:30కో 6కో వచ్చినట్టున్నారు. వాళ్ళు రిటర్న్ అయిపోతున్నారు. వాళ్ళు ఎంత హుషారుగా ఉన్నారు కిందకి వెళ్ళేటప్పుడు కూడా. పిల్లలు, మనం కూడా చిన్నపిల్లల్ని చూసుకొని చాలా నేర్చుకోవాలి. వాళ్ళల్లో ఎటువంటి స్ట్రెస్ ఉండదు, స్ట్రెయిన్ ఉండదు, చాలా యాక్టివ్గా ఉంటారు. ఇంకొకటి ఎక్స్పీరియన్స్, వాళ్ళ అమ్మతో పిల్లలు ఇద్దరు వచ్చారు, వెనకపోతున్నారు చూడండి. వాళ్ళు వాళ్ళ అమ్మని క్వశ్చన్ చేస్తున్నారు గుడికి సంబంధించి, అలాగే ఈ ప్రశస్త గురించి, అలాగే ఈ కొండకి ఎందుకు రావాలి, ఇక్కడ ఏం తెలుసుకోవాలి, ఇలాంటి క్వశ్చన్ చేస్తున్నారు అనమాట. ఇట్లా పిల్లల్ని తీసుకురావడం వల్ల కూడా మనకి వాళ్ళని ఎడ్యుకేట్ చేసినట్టుంటుంది. వాళ్ళకి చిన్నప్పుడే విషయం పూర్తిగా అవగాహన వస్తే పెద్ద అయినప్పుడు వాళ్ళకి చాలా సులభంగా ప్రయాణం చేయగలరు. చూడండి వెనకాల కోతుల గుంపు కూడా ఉంది. అది ఎవరైనా ఆహారం ఇస్తారేమో అని చూస్తున్నారు.
ఇంకొకటి ఇక్కడ గమనించిన విషయాల్లో చుట్టూ పెద్ద పెద్ద చెట్లు, మధ్యలో ఈ రాతితో నిర్మించిన దారి ఉండడం వల్ల మనకి ఎండ ఎఫెక్ట్ కూడా చాలా లేదు. మరి ఎండున్నా కూడా పైకి ఎక్కడం చాలా కష్టమయ్యేది. ఈ చెట్లు చేమలతో పూర్తిగా నిండి ఉండడం వల్ల మనకి ఎండ ప్రభావం తక్కువ ఉంది. దానివల్ల కూడా మనకి కొంత శక్తి అనేది మన శరీరానికి మిగులుతుంది. మరుబడి వరే నేతి ఉందాం. ఇక్కడ ఇదే రెండో జ్యూస్ సెంటర్ అనమాట, వెనకాల కనిపించేది. ఒకవేళ ఆ పైన మిస్ అయితే, ఫస్ట్ది మిస్ అయితే సెకండ్ దాన్ని తీసుకోండి. ఒక 75% కొండ ఎక్కాను. ఇక్కడ ఎక్కిన తర్వాత మనకి కొండ పైనుంచి అరుణాచలం టెంపుల్ కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఆ వెనకాల కనిపిస్తుంటుంది మీకు అరుణాచలం తిరువన్నామలై. ఇక్కడి నుంచి వెనకాల టెంపుల్. ఈ కొండ నుంచి బ్యూటిఫుల్గా కనిపిస్తుంది కొండంతా కూడా. ఇక్కడ చూస్తే నేను నిన్న గమనించలేదు, కానీ ఈరోజు మూడోది కూడా ఉంది. ఇక్కడ ఇంకో మూడో బత్తాయి షాపు. ఒకవేళ ఆ రెండు మిస్ అయినా కూడా ఇక్కడైనా తీసుకోండి. ఇది ఏదైతే టెంపుల్ వ్యూ ఉందో దానికి పక్కనే ఉంది.